తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కి సంబంధించి తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే విధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారనే విషయాలు మీతో పంచుకోవాలని, అదేవిధంగా తెలంగాణ సమాజానికి తెలవాలని ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత పది సంవత్సరాలుగా బడ్జెట్ ప్రవేశపెట్టడమే కానీ అది వాస్తవికానికి చాలా దూరమైనటువంటి బడ్జెట్లను గతంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వాస్తవానికి అనుకూలమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్లో ఈ రాష్ట్రానికి వెన్నుముకైనటువంటి రైతును ఆదుకునే లక్ష్యంతో ఒకటి బై నాలుగు వంతుల బడ్జెట్ను వ్యవసాయ రంగానికి కేటాయించడం వల్ల కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని నిరూపిస్తూ ఉంది. ఒక రైతు బిడ్డగా తెలంగాణ రైతాంగం పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మొత్తం బడ్జెట్లో డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు వ్యవసాయ రంగానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా గత పది సంవత్సరాల్లో రుణమాఫీ చేస్తాము చేస్తాము అని చెప్పేసి రైతులను మోసం చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి చెంప పెట్టుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రైతుల యొక్క మనసులను రేవంత్ రెడ్డి గారు గెలుచుకున్నారు. పాలమూరు బిడ్డగా రేవంత్ రెడ్డి గారు రైతుల యొక్క పక్షాన నిలబడడం పాలమూరు మహబూబ్నగర్ జిల్లా మొత్తానికి గర్వ కారణంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. రైతు భరోసా పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. గతంలో గత ప్రభుత్వం వెంచర్లకు, ప్లాట్లకు, పనికిరాని గుట్టలకు, పుట్టలకు వేల కోట్ల రూపాయలు ఉండి ధనవంతులు లక్షల ఎకరాలు, వేల ఎకరాల కొన్నటువంటి భూములకు ఇష్టం వచ్చినట్లు రైతు బంధు ఇచ్చి బడ్జెట్ నష్టం చేసినటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాప్రభుత్వంలో రైతులతోనే మీరు ఏ కోరుకుంటా ఉన్నారు, రైతు భరోసా ఎన్ని ఎకరాలకు ఇవ్వాలని కోరుకుంటున్నారు, ఏ విధంగా కోరుకుంటున్నారని చెప్పి వారి మధ్యలోనే మంత్రులు వచ్చి వాళ్ళ అభిప్రాయాలను తీసుకొని ఈరోజు రైతు భరోసా ఏ విధంగా ఇవ్వాలనేటటువంటి నిర్ణయం ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం ప్రకటించబోతా ఉంది. ఎక్కడ కూడా తెలంగాణ ప్రజల యొక్క కష్టార్జితం, తెలంగాణ ప్రజలు కట్టినటువంటి ట్యాక్సులు ఎక్కడ కూడా దుబారా కాకుండా ప్రజల సొమ్ము ప్రజలకే చెందే విధంగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడమే కాకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అని చెప్పేసి ఈ బడ్జెట్ నిరూపిస్తుంది. అదే కాకుండా పంటల బీమాకు సంబంధించి బీమా ప్రీమియం కూడా ప్రభుత్వమే కట్టుకోబోతా ఉంది. పంటల బీమాకు ఎలాంటి బీమా ప్రీమియం రైతు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. పంటల బీమా కూడా బీమా ప్రీమియం కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది. గతంలో వరి వేస్తే ఉరే అనేటటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే ఈరోజు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ను ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా ఈ సంవత్సరం నుంచి ప్రభుత్వం తీసుకుని పోతా ఉంది. వరి వేయద్దు, పంటలు మార్చేయండి అని చెప్పేసి గత ప్రభుత్వాలు రైతులకు చెప్పినాయి. కానీ ఈరోజు రైతులు వేసినటువంటి వరికి మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ప్రతిపాదించడం జరిగింది. ఈ గత ప్రభుత్వం ధరణిని తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు మోసాలు చేసి, అదేవిధంగా రైతులను ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు, సీసీఎల్ఏలు తిరిగి తిరిగి అలసిపోయినటువంటి పరిస్థితుల్లో, ఇబ్బంది పెట్టిన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సుమారు లక్షా డెబ్బై తొమ్మిది వేల నూట నలభై మూడు దరఖాస్తులను ఇప్పటి వరకు పరిష్కరించింది. లక్షా డెబ్బై తొమ్మిది వేల నూట నలభై మూడు దరఖాస్తులను పరిష్ పరిష్కరించడం జరిగింది. త్వరలోనే ఆ ధరణి సమస్యలన్నీ పరిష్కారం చేసి రైతులను ఆదుకునేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. మేము ఆరు గ్యారంటీలు ఇచ్చినాం. చాలామంది మాట్లాడారు, అసలు ఆరు గ్యారంటీలు సాధ్యం కావు, రుణమాఫీ సాధ్యం కాదు అని చెప్పేసి మాట్లాడారు. ఆరు గ్యారంటీలో ఉచిత బస్సు ప్రయాణం నడుస్తూనే ఉంది. ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇస్తూనే ఉన్నాం. అదేవిధంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా పథకాన్ని ఏ విధంగా చేయాలని అసెంబ్లీలో చర్చించి రైతు భరోసా పథకాన్ని కూడా పక్కడబందీగా రైతులకు ఉపయోగపడేటట్లు, దొరలకు, భూస్వాములకు, కోటీశ్వరులకు కాకుండా నిజమైనటువంటి రైతుకు రైతు భరోసా అందేటట్లు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలను కాపాడాలి, తెలంగాణ ప్రజల యొక్క వాళ్ళు సొంతంగా కట్టేటటువంటి ట్యాక్సుల రూపంలో ఇచ్చేటటువంటి డబ్బులు ద్వారా కానివ్వకూడదు అనేటటువంటిదే ప్రభుత్వ లక్ష్యం. ఆ విధంగా ఈ రైతులకు సంబంధించినటువంటి కాకుండా ఈ మహాలక్ష్మి పథకంలో ఇంతవరకు అరవై ఎనిమిది లక్ష కోట్ల అరవై లక్షలు అరవై ఎనిమిది కోట్ల అరవై లక్షల మంది మహిళలు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే రెండు వేల మూడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఈరోజు మహిళలకు మిగిలించినాం. చాలామంది మహిళలు కూరగాయలు అమ్ముకునేకి వెళ్తారు, చాలామంది మహిళలు లేబర్ వర్క్ చేయడానికి వేరే ప్రాంతాలకు వెళ్తారు, కిరాణం షాపులో పనిచేయడానికి వెళ్తారు, షాపింగ్ మాల్స్లో పనిచేయడానికి వెళ్తారు. అదేవిధంగా మహిళా విద్యార్థినులు డబ్బు పెట్టి బస్సు పాసు పెట్టి బస్సులకు కట్టి ఆటోలకు కట్టి డబ్బులు చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మహాలక్ష్మి పథకం ద్వారా విద్యార్థులు చదువుకునేటట్లు, పేద వర్గాలు తమ డబ్బులను మిగిలించుకునేటట్లు ఈరోజు రెండు వేల మూడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇంతవరకు ఇవ్వడం జరిగింది. ఐదు వందల గ్యాస్ సిలిండర్లో సుమారు ముప్పై తొమ్మిది లక్షల యాభై ఏడు వేల ఆరు వందల ముప్పై ఏడు కుటుంబాలు, ముప్పై తొమ్మిది లక్షల యాభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కుటుంబాలకు ఈరోజు కనీ సుమారు ఏడు వందల ఇరవై మూడు కోట్లను ఈ యొక్క బడ్జెట్లో కేటాయించడం జరిగింది.
అదే కాకుండా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం కూడా ఐదు వందల ఎనభై మూడు పాయింట్ సున్నా ఐదు కోట్లకు మందికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లను ఈ బడ్జెట్లో ప్రతిపాదించడం జరిగింది. గత ప్రభుత్వం మాట్లాడితే అల్లుడు వస్తే ఏడవనుకుంటాడు, కోడి పిల్లలను ఏడబెట్టుకుంటారు, మేకలను ఏడగట్టేస్తారు, రెండు రెండు ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం అని చెప్పేసి మాట్లాడినటువంటి గత ప్రభుత్వం ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిందనే విషయం అందరికీ తెలుసు. అసలు వాళ్ళు హౌసింగ్ డిపార్ట్మెంట్ స్కీమ్కి ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు గత బడ్జెట్లో వాళ్ళు ఉన్నప్పుడు పదిహేడు వందల మూడు కోట్లు కేటాయిస్తే ఈసారి తొమ్మిది వేల ఒక వంద ఎనభై నాలుగు కోట్ల రూపాయలతో నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్లో కట్టడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇందిరమ్మ ఇండ్ల ద్వారా పేద ప్రజల యొక్క కలను గత పది సంవత్సరాల నుండి ఏ విధంగా అయితే వాళ్ళు నాకు పక్కా ఇల్లు కావాలనే ఆలోచనతో ఉన్నారో ఆ యొక్క ఆలోచనను వాళ్ళ కలలను నెరవేర్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేయబోతా ఉంది అని చెప్పేసి ఈ బడ్జెట్ నిరూపిస్తుంది. అసలు ఏడు లక్షల కోట్ల అప్పు చేసిపోయినటువంటి కేసీఆర్ గారు ఆ తర్వాత ఎనిమిది సం నెలల్లో కాంగ్రెస్ పార్టీ వచ్చిన అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లో ముప్పై ఐదు వేల నూట పద్దెనిమిది కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చిన వారు తెచ్చినటువంటి అప్పుల వడ్డీలతో సహా మేము తెచ్చినటువంటి అప్పులను కలిపేసుకొని నలభై రెండు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలను రీపేమెంట్ చేసాం. కేసీఆర్ తెచ్చిన అప్పులకు వడ్డీని కడతా ఉన్నాం. అదేవిధంగా ఆ అప్పును తగ్గించుకోవడానికి రీపేమెంట్ కూడా చేస్తూ ఉన్నాము. ఆ రకంగా ఆర్థిక వనరులను అభివృద్ధి చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడేటటువంటి లక్ష్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇరిగేషన్ కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మన మహబూబ్ నగర్కి సంబంధించి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్కి పన్నెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్కి ఇవ్వడం, దాంతోపాటు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్కి ఏడు వందల పదిహేను కోట్లు, భీమా సంబంధించినటువంటి కాలువలను ఆ యొక్క లీకేజీలను పూడ్చి ఆ తర్వాత దాన్ని ఆధునీకరించడానికి ఎనభై మూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు, సంగం బండకు నూట ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు, నెట్టెంపాడుకు నాలుగు వందల పదకొండు పాయింట్ ఏడు నాలుగు కోట్ల రూపాయలు. ఈ రకంగా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు కూడా మహర్దశ వచ్చేటట్లు మహబూబ్ నగర్కు సంబంధించి, పాలమూరుకు సంబంధించి, మన జిల్లాకు సంబంధించినటువంటి మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఇంత అద్భుతమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టి తెలంగాణ ప్రజల యొక్క మనసులను చూరగొన్నందుకు ఆయన యొక్క రేవంత్ రెడ్డి గారికి మా అందరి పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.